ಏನು ಹರೀಶ್ ಸರ್, ಖುಷಿ ಇದೆ. ವರ್ಷದ ಮೊದಲನೇ ತಿಂಗಳಲ್ಲಿ.
Rachita Ram పేరుకి డింపుల్ బ్యూటీ, అదే కాంట్రవర్సీలకు మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్. మైక్ పట్టుకుంటే చాలు బోల్డ్ కంటెంట్ ను బయట పుట్టేస్తుంది. ఎంతలా అంటే ఆమె తల్లిదండ్రులు కూడా చీదరించుకునేలా. ఇక ఎప్పుడైతే కూలీ మూవీలో కళ్యాణి పాత్రలో విలన్ గా కనిపించిందో అప్పటి నుంచి సౌత్ లేటెస్ట్ క్రష్ లిస్ట్ లో పడి సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. అలా ఈ మూవీతో ఈమె పేరు ఒక పక్క తమిళనాడులో మారుమోగిపోతూ ఉంటే మరో పక్క తెలుగు వాళ్ళు ఈమె గురించి బాగా సర్చ్ చేస్తున్నారు. మరి ఈ rachita ram ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇండస్ట్రీకి ఎలా పరిచయం అయింది, ఆ ఒక్క సీన్ తో ఆమెను తల్లిదండ్రులు దూరం పెట్టారా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. rachita ram అసలు పేరు వచ్చేసి బింధ్యారామ్. ఈమె 1992 అక్టోబర్ 3 బెంగళూరు కర్ణాటకలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఆమె తండ్రి పేరు కెఎస్ రామ్. ఆయన క్లాసికల్ డాన్సర్. దాదాపు 500 బహిరంగ ప్రదర్శనలు ఇచ్చారు ఆయన. rachita ram కు నిత్యారామ్ అనే ఒక అక్క ఉంది. ఆమె కూడా బుల్లితెర నటే. తెలుగులో నిత్యారాం ముద్దుబిడ్డ, అమ్మ నా కోడలు అనే సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఇక rachita ram స్టడీస్ విషయానికి వస్తే ఆమె బెంగళూరులోని గవిపురంలో నివేదిత బాలికల ఉన్నత పాఠశాలలో చదవగా ఆ తర్వాత ఎంబీఏ పూర్తి చేసి లా చదివి యూపీఎస్సీ పరీక్ష రాసి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలని బాగా కలలు కంది. కట్ చేస్తే ఇప్పుడు ఇండస్ట్రీలో మంచి క్రేజ్ ఉన్న నటిగా మారింది. ఈమె చదువుకున్న సమయంలో తన తండ్రి దగ్గర భరతనాట్యం నేర్చుకుంది. అలా క్లాసికల్ డాన్స్ లో బాగా పర్ఫెక్ట్ అయి దాదాపు 50 ప్రదర్శనలు ఇచ్చింది. అయితే ఈమె ఇండస్ట్రీకి ఎలా అడుగు పెట్టిందనే విషయానికి వస్తే అప్పటికే కన్నడ సీరియల్స్ లో తన అక్క నిత్యారాం బాగా బిజీగా ఉంది. ఆ సమయంలో జీ కన్నడలో వస్తున్న అరసి అనే సీరియల్ కి కొత్త నటి కావాలని సీరియల్ టీం వాళ్ళు మంచి అమ్మాయి గురించి చదువుతున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న నిత్యారాం ఆడిషన్స్ కోసం తన ఫొటోస్ ని వాళ్ళకి పంపించింది. అయితే ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే నిత్య తన ఫోటో అనుకుని తన చెల్లెలు రుచిత ఫోటో పంపించింది. దీంతో ఆ సీరియల్ దర్శకుడు ఆమె ఫోటోని చూసి ఈ అమ్మాయి తాము అనుకున్న పాత్ర కరెక్ట్ గా సెట్ అవుతుందని వెంటనే రుచితని సెలెక్ట్ చేశారు. ఈ విషయం తెలిసిన రుచిత ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్లి తన అక్క పొరపాటున తన ఫోటో పంపించిందని, తనకి యాక్టింగ్ రాదని, నటించలేనని డైరెక్ట్ గా చెప్పింది. అయినప్పటికీ ఆ డైరెక్టర్ అసలు ఒప్పుకోలేదు. యాక్టింగ్ లేకున్నా నీ దగ్గర అందం ఉంది, యాక్టింగ్ నేర్చుకుంటే అదే వస్తుంది, కాబట్టి ఈ సీరియల్లో నీకే పాత్ర చేయాలనిపిస్తుందో అదే చేయనడంతో అందుకు రుచిత బాగా ఆలోచించి తన అక్క సపోర్ట్ తీసుకుని హీరోయిన్ పాత్ర అయితే ఎక్కువగా ఏడుపుందని విలన్ పాత్ర ఎంచుకుంది. ఆ తర్వాత తన అక్క నిత్య చెప్పినట్టుగా యాక్టింగ్ టిప్స్ నేర్చుకుని 2011లో లేడీ విలన్ గా కన్నడ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. అప్పుడు రచిత వయసు కేవలం 19 ఏళ్లు మాత్రమే. ఇక ఈ సీరియల్లో ఆమె బాగా నటించగా అదే సమయంలో ఆమెకి బుల్బుల్ అనే మూవీ నుంచి ఆఫర్ వచ్చింది. వెంటనే ఆ మూవీ టీం వాళ్ళు ఆమెను పిలిచి స్క్రీన్ టెస్ట్ చేసి ఫైనల్ చేశారు. అప్పటి వరకు బింధ్యారామ్ గా ఉన్న ఆమె పేరు ఈ సినిమాతో rachita ram గా మారింది. తర్వాత ఈ సినిమా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. దీంతో ఆ తర్వాత రచితకు వెంటనే ఆఫర్స్ వచ్చాయి. కానీ ఏ సినిమా పడితే ఆ సినిమా చేయకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి మరీ సినిమాని ఎంచుకునేది. అది కూడా హీరోయిన్ కి ప్రాధాన్యత ఉన్న పాత్రలో మాత్రమే చేసేది. అలా కన్నడ, ఇండస్ట్రీలో శివరాజ్ కుమార్, పునీత్ రాజ్ కుమార్, ఉపేంద్ర లాంటి చాలా మంది స్టార్ హీరోల సరసన నటించి అతి తక్కువ సమయంలోనే మంచి పేరు సంపాదించింది. ఇక హీరో సుదీప్ తో రన్నా సినిమాలో చేయగా ఈ సినిమాలో రచితకు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. అయోగ్య, ఆయుష్మాన్ భవ వంటి సినిమాస్ లో తన నటనకి సైమా అవార్డు వచ్చింది. కేవలం సినిమాలోనే కాకుండా డాన్స్ రియాలిటీ షోలో కూడా జడ్జిగా చేసింది. అలాగే ఓ షార్ట్ ఫిల్మ్ కి ప్రొడ్యూసర్ గా కూడా చేసింది. ఇదిలా ఉంటే గతంలో రచిత కాస్త నెగటివిటీని కూడా మూటగట్టుకుంది. 2019లో ఉపేంద్రతో I love you సినిమాలో ఓ బోల్డ్ సీన్ చేయగా ఆ సీన్ చూసి ఆమె ఫ్యాన్స్, ఆమె పేరెంట్స్ తట్టుకోలేకపోయారు. అంతేకాదు ఆమె మా కూతురు కాదని తల్లిదండ్రులు దూరం పెట్టడంతో ఆ తర్వాత రచిత తన తండ్రి ముందుకెళ్లి ఆయన కాళ్ల మీద పడి ఏడుస్తూ క్షమాపణ చెప్పడంతో ఆయన కూలయ్యాడు. అయితే 2021లో హీరో అజయ్ రావుతో లవ్ you రాచు అనే మూవీ చేయగా ఈ మూవీ సమయంలో ఆమె ఫస్ట్ నైట్ సీన్ గురించి చేసిన కామెంట్స్ పెద్ద వివాదానికి దారితీశాయి. సినిమా ప్రమోషన్ లో జర్నలిస్టులు ఆమెను బోల్డ్ కంటెంట్ తో ఉన్న ఇలాంటి సినిమాలు మీరు నటించడానికి కారణం ఏంటి అని ప్రశ్నించారు. అప్పుడు రచిత స్పందిస్తూ, ఈ మీడియా సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరూ పెళ్లైన వారే అనుకుంటున్నా. భార్యాభర్తల మధ్య ఉండే రొమాన్స్ ని నేను ఈ సినిమాలో చూపించాను. బోల్డ్ సీన్స్ కు కారణం ఉంది, అదేంటో తెలియాలంటే సినిమా చూడండి అంటూ కామెంట్ చేసింది. దీంతో ఆమె కామెంట్స్ బాగా వైరల్ అయ్యాయి. ఆమె బోల్డ్ స్టేట్మెంట్ పై కొన్ని సంఘాలు ఆమెను గట్టిగా విమర్శించడంతో రచిత క్షమాపణలు చెప్పడం వల్ల ఆ వివాదం కాస్త సద్దుమణిగింది. తర్వాత 2023లో క్రాంతి సినిమా ప్రమోషన్ సమయంలో కూడా ఈమె నోరు జారింది. ఈ సంవత్సరం జనవరి 26న రిపబ్లిక్ డేని మర్చిపోండి, సినిమా విడుదల సందర్భంగా క్రాంతి ఉత్సవం జరుపుకుందా అనడంతో సామాజిక రాజకీయ వ్యక్తులు, వివిధ సంఘాలు ఆమెపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆమె మళ్లీ క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఇక 2024లో హీరో దర్శన్ రేణుకాస్వామి హత్య కేసులో అరెస్ట్ అయినప్పుడు రచిత దర్శన్ కు సపోర్ట్ గా మాట్లాడింది. అంతేకాకుండా ఆమె జైలుకు వెళ్లి అతన్ని కలిసి మీడియాతో మాట్లాడుతూ, నన్ను సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసింది దర్శన్, ఆయన నాకు గురువు లాంటి వారు. నేను ఏదైనా తప్పు చేస్తే సరిదిద్దుతూ సలహాలు ఇస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి ఈ కేసులో భాగమయ్యారంటే నమ్మలేకపోతున్నాను. పోలీసులు నిజాన్ని బయటపెడతారని నమ్ముతున్నాను. మీడియా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తుందని అనుకుంటున్నానని, ఈ కేసులో న్యాయమే గెలుస్తుందని అనుకుంటున్నానని తన సోషల్ మీడియా ఖాతా ద్వారా చెప్పుకురావడంతో ఈ కామెంట్స్ బాగా హాట్ టాపిక్ గా మారాయి. అలా ఎన్నో వివాదాలు మోస్తూనే మరోవైపు స్టార్ హీరోయిన్ క్రేజ్ సంపాదించుకుంది. కన్నడలోనే కాకుండా తెలుగు ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టింది. చిరంజీవి మాజీ అల్లుడైన కళ్యాణ్ దేవ్తో సూపర్ మచ్చి మూవీలో చేసింది. ఈ మూవీ 2022లో రిలీజ్ అయి డిజాస్టర్ గా నిలిచింది. ఆమె కెరియర్ లో బాక్స్ ఆఫీస్ వద్ద అతి తక్కువ వసూలు సాధించిన మూవీగా నిలిచింది. అలా ఈ సినిమా వల్ల ఆమెకు అంత గుర్తింపు రాకపోవడంతో మళ్లీ తెలుగులో ఎవరూ అవకాశాలు ఇవ్వలేదు. కానీ కన్నడలో మాత్రం ఆమె క్రేజ్ తగ్గలేదు. వెండి తెరపైనే కాకుండా బుల్లి తెరపై కూడా ఆమె బాగా బిజీ అయింది. ఇదిలా ఉంటే super star Rajinikanth, Lokesh Kanagaraj combination లో ఆగస్ట్ 14న రిలీజ్ అయిన కూలీ మూవీలో ఈ బ్యూటీ నటించి తమిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం ఈ మూవీ మిక్స్డ్ టాక్ తెచ్చుకోగా అక్కినేని నాగార్జున ఫస్ట్ టైం విలన్ గా కనిపించారు. అయితే ఇందులో రచితారాం నటించిన కళ్యాణి పాత్ర ప్రేక్షకుల మైండ్ బ్లాక్ చేస్తుందనే చెప్పాలి. నిజానికి ఈమె పాత్రని విక్రమ్ లో కనిపించిన ఏజెంట్ టీనా పాత్రకు రివర్స్ వర్షన్ అని చెప్పాలి. ఈ సినిమాలో ఆమె నటించినట్టు సినిమా రిలీజ్ అయ్యే వరకు ఎవ్వరికీ తెలియదు. డైరెక్టర్ కూడా ఈ విషయాన్ని సీక్రెట్ గా ఉంచారు. దీంతో మూవీ రిలీజ్ రోజు ఈమె పాత్ర బాగా థ్రిల్ గా అనిపించింది. దెబ్బకి మూవీతో rachita ram మరింత క్రేజ్ సంపాదించుకోవడమే కాకుండా సౌత్ లేటెస్ట్ క్రష్ లిస్ట్ లో పడింది. ఇక రజనీకాంత్ సినిమా అని తెలియడంతో ఆమె విలన్ పాత్ర అయినా సరే ఈజీగా ఒప్పుకుంది. మొత్తానికి సినిమాతో rachita ram ఓ మెట్టెక్కేసింది. అంతేకాకుండా వెంట వెంటనే ఆఫర్స్ అందుకుంది. ప్రస్తుతం Sabari searching for Ravana, Ayogya 2, love me or hate మీతో పాటుగా మరో 3 మూవీస్ లో కూడా ఆఫర్స్ వచ్చాయి. సినిమాలోనే కాదు సోషల్ మీడియాలోనూ యాక్టివ్ గా ఉంటూ మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఇక ఈ మూవీతో ఆమెకు తెలుగులో కూడా అవకాశాలు రానున్నట్టు తెలుస్తోంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూలీ మూవీ చూసినట్లయితే అందులో rachita ram పాత్ర మీకు ఎలా అనిపించింది? అలాగే rachita ram గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.